నమస్కారము. నా పేరు సన్ముఖ్ మాధవరావు, గ్రామం బస్వాపూర్, మండలం జుక్కల్, జిల్లా కామారెడ్డి నివాసిని, తెలంగాణ. నేను కనీసం ఒక 20 సంవత్సరాల నుంచి ఈ ఆరోగ్య పరిస్థితి పైన ఎటువంటి సమస్యలు ఉన్నాయి, దానికి ఒక పరిష్కారం అంటే నిరంతరంగా కొనసాగే చికిత్సా రంగంలో ఎటువంటి మార్గదర్శి ప్రజల్లో అవగాహన కల్పించాలని చాలా ప్రయత్నం చేస్తున్నాను. ఎంతో కొంత కృషి కూడా అవుతుంది. ఇక దీని తర్వాత ఈ రోజుల్లో అన్నిట్లో నికర ధర అని ఉంటుంది, కానీ వైద్య రంగంలో చాలా వరకు నికర ధర ఉండదు. ఏ వ్యాధికి ఏ హాస్పిటల్లో ఎన్ని పైసలు పోతాయి, ఏ ఆసుపత్రిలో ఎన్ని పైసలు పోతాయి చాలామందికి తెలియదు. అయితే ఉదాహరణకి మన వంట రూమ్ ఏదైతే ఉన్నది చాలా పెద్ద ఆసుపత్రి. మాధవరావు వంట రూమ్లో ఏముంది, వంట రూమ్లో ఎన్ని అయితే మనం ఈ రోజుల్లో మసాలా అంటున్నాం, జీలకర్ర, ఓమ, అల్లము, సొంటి, ఇటువంటి ఇంకా చాలా చున్నము, నూనె, ఉప్పు, ఇవన్నీ ఔషధములు ఉన్నాయి. మనకు కొన్ని విదేశాల ఆక్రమణ ద్వారా ఇవి మసాలా పేరు వచ్చినాయి. అంతకుముందు విదేశీ ఆక్రమణల కంటే ముందు గతంలో మనం చరిత్ర అధ్యయనం చేస్తే ఇవన్నీ ఔషధములు అని మన వంట రూమ్లో చాలా ఉన్నాయి. వంట రూమే చాలా పెద్ద ఆసుపత్రి. ఉదాహరణకి పెద్ద పెద్ద పేర్లు చెప్పొద్దు, పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రుల కంటే పెద్ద ఔషధం ఉన్నది. ఉదాహరణకి ఓమా ఉంది, అజ్వైన్ హిందీలో. ఈ ఓమా ఈ కడుపులో ఏదైతే పిత్తం అని అంటారు, అది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే 11 గంటల తర్వాత పిత్తం. ఈ పిత్తంకు పిత్త రోగం అంటే అజీర్ణం కావడము, జీర్ణం సరిగ్గా కాకపోవడము, బేకట్లు రావడము, ఈ పిత్త రోగాలు ఆరంభమవుతాయి. అయితే కడుపులో అజీర్ణం వల్ల ఎన్నైతుండయి ఈ ఓమ ద్వారా ఎన్నో మనము అజీర్ణం అయ్యేటి జీర్ణం చేసుకోవచ్చు. అది ఎట్లా అంటే 11 గంటల తర్వాత ఒకవేళ భోజనం చేసినాం అనుకోండి, 12 గంటలకు, 1 గంటకు ఎవరికైతే అజీర్ణం దాంట్లో అసిడిటీ ఉన్నా కూడా ఒక చాయ్ చెంచా ఓమ భోజనం తర్వాత సోంపు నమిలినట్టు తింటే ఈ అజీర్ణం అనేది పోతుంది. ఈ ఓమ అనేది చాలా పెద్ద మెడిసిను పిత్త రోగంకు, పిత్త వ్యాధికి, పైత్యం అంటాము సాధారణ భాషలో, పిత్తం అంటే చాలా శుద్ధ భాషలో. కావున ఈ ఓమ చాలా పెద్ద మెడిసిను. కాబట్టి మన గతంలో పూర్వీకుల వంటలు చూస్తుంటే మధ్యాహ్నము కూరలు ఏదైతే వండుతుండ్రి దాంట్లో కంపల్సరీ ఓమ వేసేవాళ్ళు. కాబట్టి అజీర్ణము అనేది ఉండకుండే. ఈ రోజుల్లో ఏమైందంటే మనం వాతము, పిత్తము, కఫం అనే సబ్జెక్ట్ వైజ్ ఏదైతే విషయాలు ఉన్నాయి మూడు, అసలు మూలం చూస్తే మూడే వ్యాధులు. ఈ మూడు వ్యాధులకు చాలా వరకు నా లెక్కలో ఒక వ్యాధికి ఒకటే మందు. నేను ఏం చెప్తున్నంటే మూడు వ్యాధులకు మూడు మందులైనా సరిపోతుంది. మాధవరావు ఎందుకు కావట్లేదంటే చెప్పేవాళ్ళు లేరు. వాతము, కఫము, పిత్తంకు ఆవు మూత్రము, ఆవు పేడ, ఆవు పాలు. పాలతో బై ప్రోడక్ట్స్ వేరే, పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి. దాని తర్వాత పేడ ఉంది. పేడ కూడా ఇక్కడ ఏదైతే చర్మ వ్యాధులు ఉంటాయి పూర్తిగా తగ్గిపోతాయి. ఇక మూత్రము దీని కథ చెప్పాలంటే కనీసం అరగంట సమయం పడుతుంది. వాతం రోగాలు పూర్తిగా తగ్గుతాయి. కఫరోగం ఇక్కడి నుంచి పైకి ఈ ఊపిరితిత్తులు నుంచి చెవి, కళ్ళు, ముక్కు ఇవన్నీ పూర్తిగా కఫరోగాలు పోతాయి. పిత్త రోగంలో కొద్దిగా ఏదైతే అసిడిటీ ఉన్నది, అసిడిటీకి ఆవుమూత్రము పడదు. అయితే ఆ అసిడిటీకి మాత్రం మరి ఏం చేయాలి? నేను అన్నా కదా, వంట రూమ్లో చున్నం ఉంటుంది, తమలపాకులో తినే సున్నం. ఆ చున్నము ఒకవేళ అసిడిటీకి ఇస్తే అది చాలా పెద్ద మెడిసిన్ అని వంట రూమ్లో ప్రజలకు ముందు ఎటువంటి భోజనం, ఎటువంటి పద్ధతిలో నీళ్లు తీసుకోవాలి, దినచర్య నేర్పితేనే 85% ప్రతి వ్యక్తి వైద్యం చేసుకోవచ్చు. మా ద్వారా ఇంకా 15% అప్పుడు విశేషజ్ఞుల దగ్గర పోవాలి. కానీ 100%కు ప్రతిసారి విశేషజ్ఞులు లేకుంటే వైద్యుల దగ్గర పోయే పని లేదు. ఇది నేను చాలా వరకు నేర్పుతున్నా. నేను ఒక 15 సంవత్సరాల నుంచి దీనిపైనే పనిచేస్తున్నా.